గడ్డపార లాంటి గొర్రెలు మన subscriber ఇప్పించినాను. 10 పిల్లలు, 10 తల్లులు. ఎట్లా అంటే వాటి రేట్లు లాస్ట్లో చెప్తాను. మీరు ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. మీరు మధ్యలో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, అవి ఎలా ఉన్నాయి అనేది మీకు అర్థం కాదు. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తున్న గొర్రెలు, ఇందులో నుంచి 10 పిల్ల తల్లుల గొర్రెలు మన subscriber నేను ఇప్పించినాను అతి తక్కువ రేట్లో. మీరు రేట్ ఎంత అనుకుంటున్నారో కానీ నేను లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు మొత్తానికైతే మన శ్రీనివాసు ఇక్కడ మంచి వాయిస్ ఇస్తున్నాడు మీ ముందు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ గొర్రెలను. ఇప్పుడు కొద్దిసేపట్లో వీటిని కొన్నిటిని లేపుతాను, వాటిని చూపిస్తాను. పిల్ల తల్లిని మొత్తం 10 గొర్రెలు 10 పిల్లలు. అంటే మీకు ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే, మొత్తానికైతే మీరు తీసుకునేటప్పుడు గొర్రెలు మంచిగా ఉన్నాయా లేవా, వాటికి పండ్లు ఉన్నాయా లేవా, వాటికి ఏమైనా రోగాలు ఉన్నాయా, జబ్బులు ఉన్నాయా, ఇవన్నీ గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మొత్తానికైతే ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క తీరుగా వేరియేషన్లో పెడుతున్నారు. మన ఛానల్లో అయితే మనం ఇలా పెట్టుకుంటూ పోతున్నాం. సరే, మొత్తానికైతే ఇప్పుడు ఈ 10 పిల్ల తల్లులో మన subscriber ఇక్కడ తొండ తిరుమలగిరి పక్కన ఒక విలేజ్కి మనం గొర్రెలు మాత్రం ఇప్పించడం జరిగింది. ఎన్ని? 10 గొర్రెలు 10 పిల్లలు. వాటికి రేట్లు వచ్చేసి ఫస్ట్ గుండు గుత్తగా 2 లక్షల రూపాయలు చెప్పడం జరిగింది రైతు వచ్చేసి. మన వాళ్ళు ఇక వాళ్ళు అడుగుతారు కదా, ఎవరు అడిగేది అట్లా అడుగుతారు. 1,30,000 రూపాయలు అన్నాడు అడిగేవాళ్ళు. ఇక 2 లక్షల కాంచి ఇటు 1,30,000 కాంచి పెరుక్కుంటా పెరుక్కుంటా ఏడదానికి వచ్చిందంటే చూపిస్తాను. ఇగో ఇక్కడ ఇందులో అంటే గొర్రె పొట్టేలు పెద్దది ఉంది కానీ అది ఇవ్వనన్నాడు వాళ్ళు. 10 గొర్రెలలో లేచిన పొట్టేలు కూడా పెట్టమన్నారు, పెట్టనని చెప్పారు వాళ్ళు రైతు వచ్చేసి. ఇక మొత్తానికైతే 10 పిల్ల తల్లుల గొర్రెలు వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. ఎంతకో రేటు తెలుసా? మొత్తానికైతే బేరమైంది. ఫైనల్గా రేట్ వచ్చేసి వీళ్ళు 1,40,000 అన్నారు, వాళ్ళు 1.80 అన్నారు. 1.80 కాంచి ఇది 1,40,000 కాంచి కాని పని అని చెప్పి 1,70,000 అన్నాడు. వీళ్ళు 1,45,000 అన్నారు, 1,60,000 అన్నారు. ఫైనల్గా వచ్చేసి 1,50,000 రూపాయలకు చేసుకోవడం జరిగింది. 1,50,000 రూపాయలకు ఫైనల్ రేట్ ఫిక్స్ అవ్వడం జరిగింది. అంటే ఒక్క పిల్ల తల్లికి వచ్చేసి 15,000 రూపాయలు పెట్టడం జరిగింది. ఎందుకంటే అవన్నీ కూడా ఇక గిట్లా 10 పిల్లలు 10 తల్లులు 1,50,000కు ఫిక్స్ కావడం జరిగింది. అంటే ఒక పిల్ల తల్లికి వచ్చేసి 15,000 రూపాయలు పడడం జరిగింది. అందులో అన్నీ అంటే 7 గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి, 8 అంటే 3 కొదమలు ఉన్నాయి, మొత్తం 10 గొర్రెలు, మొత్తం 10 పిల్లలు, మొత్తం 20 శాల్తీలు అన్నమాట. 20 శాల్తీలకు వచ్చేసి 1,50,000 అంటే పిల్ల తల్లికి 15,000 రూపాయలు పడడం జరిగింది. ఇక మీకు కూడా ఎవరికన్నా కావాలంటే మన ఛానల్లో మన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ కావచ్చు.
గది పద్ధతి. ఇంకోటి చెప్పనా, మంచి సూచనలు కూడా మన ఛానల్లో ఒక వీడియో పెట్టాను. 2 నిమిషాలే ఉంటుంది కానీ మీకు మంచి సూచనలు ఇచ్చిన ఆ వీడియో కూడా చూసుకున్నట్టయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కొత్తగా షెడ్ పెట్టుకునే వాళ్ళు ఉత్తనే లాభాలు వస్తాయంటే అది కాని పని, లాభాలు అసలే రావు. లాభాలు రావాలంటే ఈ నేను చెప్పిన సూచనలు వింటే మాత్రం బరాబర్ వస్తాయి మీకు. ఆ సూచనలు ఏందో 2 నిమిషాల వీడియో, 2 నిమిషాలే ఉంటుంది వీడియో, కానీ మంచి సూచనలు ఇచ్చినాను. అది మీరు చూసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది.
ఇందులో అటు పోదుము, ఆ గొర్రె ఈ గొర్రె అటు కనిపిస్తున్న ఆ ఎర్ర గొర్రె, ఆ ఎర్ర పిల్ల, పోతు పిల్ల, ఇవన్నీ ఇక్కడ ఇక్కడ ఉన్నాయి. ఈడనే ఉన్నాయి గొర్రెలన్నీ. ఇటు ఉరికే పిల్ల, ఇట్లా మొత్తానికైతే 10 పిల్లలు 10 గొర్రెలు వాళ్ళకైతే ఇప్పించడం జరిగింది. మొన్న కూడా ఒక పొట్టేళ్ళను వేరే వాళ్ళకి ఇప్పించినాను, కానీ వాళ్ళ ఆ వీడియోనే నేను తీయలేకపోయినా, నేను పెట్టలేకపోయినా. ఇప్పటి నుంచి మాత్రం ఎవరికి ఏది ఇప్పించినా మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాము. ఎందుకంటే మన వాళ్ళు ఇప్పుడు పని చేస్తున్నారు. మన ఛానల్లో చాలామంది మంచి ఉద్యోగస్తులు ఉన్నారు, మంచిగా పని చేసుకుంటూ పోతున్నారు. మన 2 ఛానల్లో కూడా ఇప్పటి నుంచి వాళ్ళే వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు కనుక అక్కడొకరు ఇక్కడొకరు ఉన్నారు కనుక ఇక మొత్తానికైతే నడుస్తుంటుంది. ఛానల్ అయితే మంచిగా రన్ అవుతుంటుంది. మీరు అందరూ కూడా చూడవలసిన అవసరం ఉంది మన ఛానల్. ఎందుకంటే మీకు కావాల్సినప్పుడు కామెంట్ రూపంలో తెలియజేయండి, మంచిగా కామెంట్ చేయండి, చెడు అసలే చేయొద్దని చెప్పి కోరుకుంటూ ఈ విధంగా మన subscriber కి అయితే గొర్రె పొల్లు ఇచ్చాను.